జై గురుదత్త, అందరికీ నమస్కారం. ఇంటికి దిష్టి ఏ విధంగా తీయాలి, అదేవిధంగా గుమ్మడికాయ ఏ విధంగా కొట్టాలి, ఇది చేస్తే ఫలితం ఏంటిది అనేది పూర్తి వివరాలు మీకు ఈరోజు చెప్తాను. జాగ్రత్తగా వినండి. విని మీకు మీరు చేసుకోవచ్చు అనమాట. ఇది చేస్తే ఏమవుతుంది అయ్యా అంటే ఫస్ట్ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది పోతుంది. ఇంటికి ఉన్న నరదిష్టి, నరఘోష ఇవన్నీ కూడా తొలగిపోతుంది. ఇంటికి ఎవరైనా చెడు ప్రయోగం చేసినా కూడా పోవడం అనేది జరుగుతుంది అనమాట. ఓకేనా? ఆ విధంగా ఇది పనిచేస్తుంది. అది ఎలా చేసుకోవాలని చెప్తాను, జాగ్రత్త విని మీరు చేసుకోండి. ఫస్ట్ మీరు ఏం చేయాలంటే నిమ్మకాయలు తీసుకోవాలి. ఎన్ని? ఒక 11 నిమ్మకాయలు తీసుకోవాలి. తీసుకొని ఒక 2 కొబ్బరికాయలు తీసుకోవాలి. ఒకటి గుమ్మడికాయ తీసుకోండి. ఓకేనా? తీసుకొని ఏం చేయాలి, ఇవన్నీ కూడా దేవుని దగ్గర పెట్టాలి. దేవుని దగ్గర పెట్టేసి మీ ఇష్ట దైవం ముందు పెట్టి ప్రార్థించాలి ఫస్ట్. అయ్యా, ఇంట్లో ఉన్న ఎటువంటి చెడు గాలి, ధూళి లేదు ఎవరైనా చేసిన ప్రయోగాలు ఇలాంటిది ఏదున్నా తొలగిపోవాలని చెప్పేసి వేడుకోవాలి. ఓకేనా? వేడుకొని ఒక 5 నిమిషాలు అయిన తర్వాత అవి తీసుకొని ఏం చేయాలంటే ఆ గుమ్మడికాయ అనేది మెయిన్ ఎక్కడైతే ఉంటుందో డోర్ అక్కడ పెట్టండి. ఓకేనా? అక్కడ కొట్టాలన్నమాట. అయితే కొట్టే విధానంలో చాలా రకాలు ఉంటుంది. దాంట్లో ఒక విధానం అనేది చెప్తున్నాను, ఒకసారి జాగ్రత్తగా వినండి. ఏం చేయాలంటే గుమ్మడికాయ మీద కర్పూరం వెలిగించి ఇల్లంతా తిరగాలి. ఓకేనా? ఇల్లంతా తిరిగేసి మెయిన్ డోర్ ఏదైతే ఉంటుందో అక్కడ కొట్టాల్సి ఉంటుంది. ఓకేనా? కొట్టేసిన తర్వాత ఆ కొబ్బరికాయ ఏదైతే ఉంటుందో కొబ్బరికాయ కూడా అక్కడనే కొట్టాల్సి ఉంటుంది. అక్కడిది ఇక్కడ, ఇక్కడిది అక్కడ పెట్టాలి. కొబ్బరికాయ కానీ గుమ్మడికాయ కానీ. ఓకేనా? నిమ్మకాయ కూడా అదే విధంగా చేయాలి. చేసిన తర్వాత ఏం చేయాలి, మిగతా నిమ్మకాయలు ఉంటాయి కదా, ఆ నిమ్మకాయలని డోరుకి నాలుగు వైపులా, అంటే నాలుగు వైపులా అంటే పైన కింద నాలుగు మూలలు ఉంటాయి కదా డోర్కి, ఆ పైన ఒకటి, ఒకవైపు ఒకటి, అంటే ఒక మూలకు ఒకటి, ఇంకో మూలకు ఒకటి, ఇట్లా చొప్పున 4 కట్ చేయాలి. కట్ చేసిన తర్వాత ఇంకా గేట్ లాంటిది ఏదైనా ఉంటే ఆడ కూడా కట్ చేసుకోవాలన్నమాట. ఇది కట్ చేసిన తర్వాత మిగతా నిమ్మకాయలు ఏవైతే ఉంటాయో అవి వాటర్లో కలపాలన్నమాట. ఓకేనా? వాటర్లో కలిపి ఇల్లంతా చల్లుకోవాలి పొద్దున సాయంత్రం. ఈ విధంగా చేసుకుంటే ఏం జరుగుతుంది అయ్యా అంటే మీకున్న నెగిటివ్ ఎనర్జీ ఏది ఉన్నా సరే వెళ్ళిపోవడం జరుగుతుంది. ఎటువంటి గాలి ధూళి కానీ లేదా చెడు ప్రయోగాలు కానీ ఇలాంటివన్నీ కూడా తెలియపోవడం జరుగుతుంది. ఇంట్లో సుఖము, సంతోషం, ఆనందము, ఐశ్వర్యము అన్ని విధాలు కూడా బాగుంటుంది అనమాట. ఇది ఏ విధంగా అయితే చెప్పానో ఆ విధంగా మీరు చేసుకోండి. ఓకేనా? చేసుకుంటే మంచిగా ఉంటుంది. ఈ 2 కొబ్బరికాయలు ఏదైతే ఉందని చెప్పేసి అన్నానో ఇంకో కొబ్బరికాయ దాన్ని కొట్టాలన్నమాట. దాన్ని కూడా ఇక్కడ ఒకటి మెయిన్ డోర్ దగ్గర, ఇంకోటి కొంతమంది గేట్ ఉంటుంది. ఓకేనా? గేట్ దగ్గర కొట్టుకోవాలన్నమాట. ఈ విధంగా చేసుకుంటే మంచిది. అక్కడ కూడా ఒక నిమ్మకాయ కట్ చేసుకోవాలి, బెటర్ అనమాట. ఓకేనా? మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ టచ్ చేయండి. ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే స్క్రీన్ మీద కనిపించిన నెంబర్కి ఫోన్ చేయండి. లేదు విద్య నేర్చుకోవాలనుకున్నా కానీ స్క్రీన్ మీద కనిపించిన నెంబర్కి ఫోన్ చేయండి. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే ఈ దిష్టి ఇవన్నీ తీసేటప్పుడు ఫస్ట్ భయపడొద్దు. నమ్మకంతో తీయాలి. మీకు ఏ దేవుడైతే ఇష్టమో ఆ దేవుని మీద పూర్తి నమ్మకం పెట్టి ఇది చేయాలి. చేసినప్పుడు మీకు ఆ రిజల్ట్ రావడం అనేది జరుగుతది. అయిపోయిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి అనేది వెళ్ళాల్సి ఉంటుంది. ఓకేనా? ఈ విధంగా చేసుకోండి. అదేవిధంగా మంచి ధూపం అనేది ఇంట్లో చేసుకోండి. గుగ్గిలం కానీ, లేదంటే మన సాంబ్రాణి కానీ, లేదంటే ఊదు కానీ మంచిగా ధూపం అనేది వేసుకోండి. ఇది వేసుకున్నట్లయితే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది కూడా వెళ్ళిపోవడం జరుగుతుంది. జై గురుదత్త.